సందర్భాలు మనకు పరిచితమైన వాటిని. ఇక్కడ ఇద్దరు మనుషులు ఉన్నారు. ఎవరండి ఇద్దరు వాళ్ళు? పరిచర్యుడు ఒకడు, సుంకరుడు కదండి. అయితే పరిచర్యుడు నిలబడి ఏం చేస్తాం? ప్రార్థన చేస్తాడు. దేవా, నేను చోరులను, అన్యాయస్తుడైనను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలెను ఈ సుంకర వలె ఉన్నందుకు నీకు. అయితే దీంట్లోంచి మనం ఏం నేర్చుకోవాలా, ఏ విధంగా సరిచేయబడాలా అనేది మనం చూసుకుందామండి. అయితే ఇక్కడ మనం చదువుకున్న ఈ మాటలను బట్టి ఈయన చేసింది కరెక్ట్గానే చేసిండు ప్రార్థన. ఎందుకు అంటే ధర్మశాస్త్ర ప్రకారం చూడండి, నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసు దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువానిదగు దేనినైనను ఆశింపకూడదు అని చెప్పెను.
ఆ ఆ ఆ చాలండి. చూసా, ధర్మశాస్త్ర ప్రకారం చేసింది ఏంది? కరెక్ట్ చేసిండా లేదా? చేసి. అయితే అయితే విశ్వాస జీవితంలో ఈయన అంటే ధర్మశాస్త్ర ప్రకారం ఉన్నది ఇది. అయితే తను ఏ విధంగా అయితే ఇతరుల్ని ఏం చేస్తాడంటే తృణీకరించేవాడుగా, అయితే తక్కువ చేసేవాడుగా. అంటే నేనే అంటే ఇప్పుడు నేను దొంగని కాదు అంటుండు, అంటే నేను ఏ దొంగతనం చేయలేదు అని అంటుండు. దానికి అర్థమైంది ధర్మశాస్త్ర ప్రకారం. అయితే ఎప్పుడైతే దొంగ అయినా కానీ కాదు వ్యభిచారం చేసినప్పటికీ ఏది చేసినప్పటికీ ఏం చేయాలా? రాళ్లతో కొట్టి చంపాలి. అందుకని యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం మనం మూడో వచనం దయచేసి చూడండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో ఇక్కడ రాయబడి ఉంది కదా, మనకు తెలిసిన భాగాలే.
శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అట్టి వారిని రాళ్లు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుదువని ఆయనను అడిగిరి.
ఆ ఆ అది అయితే వ్యభిచారం మందు పట్టబడ్డ స్త్రీని ఎక్కడ తీసుకొచ్చారండి? యేసు ప్రభు గారికి తీసుకొచ్చారన్నమాట. అయితే ఈ మనిషి ఈ యొక్క ధర్మశాస్త్రం తెలిసిన వ్యక్తి ఈ విధంగా ఎందుకు ప్రార్థన చేస్తుండు, ఈ విధంగా ఎందుకు అడుగుతుండు అనేది మనం చూసుకున్నప్పుడు, తాను నేను దొంగతనం దొంగను కాదు, నేను ఎవరిని అన్యాయంగా తీసుకోలేదు, లేదా అన్యాయంగా నేను మోసం చేయలేదు, లేకపోతే నేను శరీర సంబంధమైన వాటి విషయంలో, లేకపోతే వ్యభిచారం చేయలేదు అని ఎవరితో చెప్తుండంటే తన మనసులో ప్రార్థన చేసుకుంటు దేవుడు ఆలయానికి వచ్చినప్పుడు. అందుకని వాక్యం సెలవిస్తుంది కదా, మనం దేవుడు మందిరానికి వచ్చినప్పుడు మన ప్రవర్తన ఎట్లుండాలండి? జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. బుద్ధిహీనులు అర్పించినట్టుగా ఆ మనం అర్పించేదిగా ఉండకూడదు. కానీ ఎట్టుండాలంటే మనం నమ్మదగిన వారంగా మనం ఉండాలా. ఆయన మన జీవితంలో ఏ విధమైన కార్యం చేస్తూ వచ్చిండో, ఏ విధమైన మేలు చేస్తూ వచ్చిండో, ఏ రీతిగా నిన్ను నన్ను రక్షిస్తూ వచ్చిండో దాన్ని బట్టి మనం మన భక్తి జీవితాన్ని కొనసాగించుకునే వారం ఉండాలా, విశ్వాసంలో కొనసాగించుకునే వారం ఉండాలా. దేవుడు మన జీవితంలో చేసిన మేలు, దేవుడు మన జీవితంలో చేసిన ఉపకారాలు దాన్ని తలపోసుకుంటూ ఏం చేయాలంటే నమ్మదగిన వారంగా మనం ఉండాలే. కానీ ఇతరుల వాళ్ళే మనం నేను సరే ఈయన ఏమి చేయలేదండి, అంత యథార్థంగా ఉండు, నమ్మకంగా ఉండు, అయినప్పటికీ ఏం చేస్తుండు అంటే ఇతరుల్ని మనం ఏం చేస్తుండంటే ఏదెత్తి పెట్టి చూపించేవాడు ఉండు. అందుకే వాక్యం సెలవిస్తుంది ఏముంది కదా, ఈ విధంగా సెలవిస్తుంది.
తము తాము
ఏ ఏ విధంగా అంటే నీవు తీర్పు తీర్చుకుము, అప్పుడు నిన్ను గురించి తీర్పు తీర్చబడును, పడదు.
పడదు.
అయితే ఇంకా ఏమంటుండు అంటే ఆ వాక్యం ఒకసారి తీయండి అండి, ఇది రెఫరెన్స్ ఉంది.
రోమా రెండు రెండు
రోమీయులకు రాసిన పత్రిక రెండు.
రెండు.
కాబట్టి
సరే, ఓకే.
కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా, నీవెవడవైనను సరే నిరుత్తరుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటి వానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు.
అది కదండి.
ఏమి
అయితే ఇక్కడ మనం చూసుకున్నప్పుడు తీర్పు తీరిస్తే ఏమవుతుందండి? ఎదుట వ్యక్తిని మనం ఇక్కడ పరిశీలన మనం చూసుకున్నప్పుడు ఏం చేస్తున్నాడంటే తను నీతిమంతుడిగా ఉండు, తను యథార్థంగా ఉండు, న్యాయంగా నడుచుకుంటా ఉండు, నమ్మకంగా ఉంటా ఉండు. అయినప్పటికీ ఎదుట వ్యక్తిని లేకపోతే ఇతరులని ఏం చేస్తుండంటే తీర్పు తీర్చేవాడుగా ఉంటుండు. ఇతరులకు ఏం చేస్తుండు అంటే ఆ తీర్పు తీర్చడం కాదు, కానీ నేను ఈ విధంగా ఉన్నాను, లేదా నా పక్కన మనిషి ఈ విధంగా ఉంటుండు, లేదా నా పక్కన మనిషి సరిగ్గా లేడు, నా నేను నమ్మకంగా ఉన్నాను అని తన యొక్క ఆలోచన ప్రకారము, తన తలంపు ప్రకారము, తను చేస్తున్న విధానంలో, తను చేసిన ప్రార్థనలో తను నేనే కరెక్ట్గా ఉన్నాను అనుకుని జీవిస్తా వ్యక్తి అనమాట. అందుకని అనేక సందర్భాల్లో విశ్వాసంలో మన జీవితంలో కూడా మనం యాత్రలో కొనసాగేటప్పుడు అనేకమైన సందేహాలు లేదా అనేకమైన వస్తాయి అన్నమాట. పరిచర్య చేసినప్పటికీ లేదా ఆరాధించినప్పటికీ ఆ సంఘంలో మనం ఆ ప్రాముఖ్యంగా మనం ఉన్నప్పటికీ మనం ఇతరులని ఆ పరిసయ్యుల వాళ్ళ ఇతరులను మనం తునీకరించే వారంగా, లేకపోతే తక్కువ చేసేవారంగా, లేకపోతే హేళన చేసేవారంగా, లేకపోతే నేనే గొప్ప, లేకపోతే నాకన్నా గొప్ప ఎవరు లేరు అన్న ఆలోచన కలిగి తను జీవిస్తూ వచ్చిండు అనమాట. అందుకనే అదా అందుకనే ఏమంటుండంటే తీర్పు తీర్చకూడదు. అందుకనే నీ కంటిలో దూలం ఉంచుకొని నీ సహోదరు కంటిలో ఏం తీసుకోవంట? ముందు ఏం తీసుకోవాలండి? నా కంటిలో ఉన్న దూలం తీసుకోవాలా. అంటే నా నా వైపు ఏ విధమైన నేను ఆ మరి దేవుడికి అనుకూలంగా నేను జీవించలేకపోతున్నాను, లేకపోతే నా ప్రార్థనల విషయంలో, లేకపోతే దేవుడు మందిరానికి వచ్చే విషయంలో, దేవుణ్ణి ఆరాధించే విషయంలో, దేవుణ్ణి ఘనపరిచే విషయంలో, దేవుణ్ణి మహింపరిచే విషయంలో, దేవుడు నాకు ఇచ్చిన తలంతులు బట్టి, దేవుడు నాకు ఇచ్చిన బాధ్యతను బట్టి, దేవుడు నాకు ఇచ్చిన వరాలు బట్టి నేను అణిగిమణిగి ఉండే అనుభవం ఇక్కడ ఈ మనిషి కాడ మనం చూడట్లేదు అనమాట. అయితే నా కంటిలో ఏముంది అంటే దూరం ఉంచుకొని నా సహోదరుడి కంటిలో ఏం చూస్తున్నా నేను? నలుసును చూస్తున్నా. అందుకనే వాక్యం ఏషధారి ఏమంటుండో, ముందు నీ కంటిలో ఉన్న దూలాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈయన ఏమంటుండంటే ఈయన నమ్మకంగానే ఉంటుండే కానీ ఏముంటుంది ఆయన కంటిలో? దూలం ఉంటుంది. దూలం ఉంచుకొని సహోదరు కంటిలో ఏం ఏం చేయాల్సి వస్తుందండి? నలుసు. అందుకని అనేక సందర్భాల్లో మన జీవితంలో కూడా నేను బాగానే ఉన్నాను, లేకపోతే నేను వాక్యానుసారంగా ఉంటున్నాను, నేను నమ్మదగిన వాడిగా ఉంటున్నాను, లేకపోతే మనం ఆ విధంగా లేకపోయినా కానీ ఇతరులు మనం ఏం చేస్తామంటే ఏలెత్తి పెట్టి చూపించేవారుగా ఉంటాం అన్నమాట. అందుకనే ఇక్కడ ఈ వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది కదా, ఏమని అంటే నేను దొంగను కాదు అంటుంది. అయితే దేవుడు ఏ విధంగా అంటుండో అంటే తీర్పు తీర్చేవారు ఎవరండి? దేవుడు మన పక్షాన. అందుకనే ఈ విధంగా తన యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే తను ప్రార్థన చేస్తూ వచ్చిండు. కొద్ది కింద చదవండి అది లూకా సువార్త.
వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
ఆ ఆ ఆ చాలండి. చూసా, వారంలో ఎన్నిసార్లు అంట? రెండు సార్లు. అంటే తనకు వచ్చిన సంపాదనలో ఏం చేస్తాడండి? పదే ఉంది. కాదండి, మనం మనం ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం ఇప్పుడేంది, మనం వర్ధిల్లని కొలది మనం దేవుడికి ఇవ్వాలి. అది దేవుడికి భాగమైనా కావచ్చు, అది తలంతులైనా కావచ్చు, దేవుడి సమయమైనా కావచ్చు, దేవుడి మందిరానికి వచ్చే విషయంలో కావచ్చు, వాక్యాన్ని నేర్చుకునే విషయంలో కావచ్చు, దేవుని మహింపరిచే విషయంలో కావచ్చు. కదా దేవుడు మనం వర్ధిల్లో కొలది మన దేవుడికి సమయాన్ని కేటాయించే వారంగా ఉండాలని ఉంది. అయితే ఇక్కడ ఏం చేస్తుండు అంటే వారానికి రెండు మార్లు నేను ఏం చేస్తున్నా అండి?
ఉపవాసం.
ఉపవాసం చేస్తున్నాను. నా సంపాదన ఎంత వస్తుందో దాంట్లో ఏం చేస్తున్నా నేను?
నా పదో వంతు నేను నీకు ఇస్తున్నాను. కానీ ఇవన్నీ మంచిది. అందుకని ఇక్కడ ఇక్కడ ఏముంది రాయబడింది ఇక్కడ కదండి, మత్తయి సువార్త ఇరవై రెండు ఇరవై ఒకటిలో ఏముందండి ఇక్కడ రాయబడింది?
దేవునివి దేవునికి చేయుడి.
ఆ అయితే దేవుడు మన గురించి సాక్ష్యం చెప్పాలి. ఇందాక ఆరాధనలో గురించి చూస్తున్నాక ఆ యేసు ప్రభు తండ్రి ఏమంటుండే యేసు ప్రభుని, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేనేం చేస్తున్నాను, ఆనందిస్తున్నాను అని చెబుతున్నాను అనమాట. అందుకని ఈయన ఎవరంటే నీ గురించి నా గురించి యేసు ప్రభు వారు ఏ విధంగా సాక్ష్యం చెప్పేవాడుగా ఉండాలన్నమాట. లేకపోతే సంఘంలో దైవ సేవకులు మన గురించి సాక్ష్యం చెప్పేవారుగా ఉండాలా? లేకపోతే సంఘంలో తోటి సహోదరులు సహోదరుల మధ్య మన సాక్ష్యం బలంగా ఉండేదిగా ఉండాలా? అసలు అనుభవం లేకపోతే ఇక్కడ ఏమంటుండంటే చూడండి, అందుకనే లూకా సువార్త, ఇదే లూకా సువార్తలో మనం చూసుకోవచ్చు. దేవుడు ఏ విధంగా సాక్ష్యం చెబుతుంటే ఈయన తనకు తనే సాక్ష్యం చెప్పుకుంటుండు. ఏమని? నేను ఈ విధంగా ఉన్నాను, నేను ఈ విధంగా నడుచుకుంటున్నాను, నేను ఈ విధంగా యథార్థంగా ఉంటున్నాను, నేను దేవుడికి ఈ విధంగా చెల్లిస్తున్నాను, నేను నమ్మకంగా ఉంటున్నాను అని చెబుతుండు. అయితే మనం మనం చెప్పుకోవటం కాదు, కానీ మన గురించి ఎవరు చెప్పాలా? దేవుడు చెప్పేవాడు ఉండాలి. అందుకే చూడండి, ఆ లూకా సువార్త ఇరవై ఒకటి అధ్యాయం మొదటి నుంచి చదవండమ్మా.
కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారచూచెను.
ఆ ఆ
ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజముగా చెప్పుచున్నాను.
ఆ ఆ
వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను.
ఆ చాలండి. చూసామండి, కానుక పెట్టలో కదా ఏం ఎవరు చూసారు ఇక్కడ? యేసు ప్రభు వారు చూస్తా ఉన్నాను. ఇప్పుడు ఈయనేం చెబుతుండు? నేను నా సంపాదన ఏం చేస్తున్నాను, నేను పదో వంతు నేను చెల్లిస్తున్నాను, నేను అందరికన్నా గొప్పవాడును, నేను మంచి మేధావిని, మంచి తెలివి కలవాడిని, ఈ సంఘంలో నేను మంచి పునాది ఉంది నాకు అని తను తానే ఆ వెచ్చించుకుంటా వస్తుండు, తను తానే గొప్ప చేసుకుంటుండు, తను తానే ఆ మెచ్చుకుంటా ఉండు. అయితే ఎవరు మెచ్చుకోవాలని నన్ను అంటే యేసు ప్రభు వారు మెచ్చుకోవాలి కదండి. తర్వాత మనకు సంఘాన్ని ఇచ్చి, సహవాసాన్ని ఇచ్చి, దైవ సేవకులు ఇచ్చినప్పుడు, దైవ సేవకుల ద్వారాగా నీతో నాతో మాట్లాడినప్పుడు, నిన్ను సంధించినప్పుడు, నిన్ను సరిచేసినప్పుడు ఆ వాక్యానుసారమైన జీవితం నీలో నాలో ఉంటుందో లేదో చూసుకోవాలన్నమాట. అందుకని ఇక్కడ కానుక పెట్టుకాడ ఎవరు ఎవరున్నారండి? యేసు ప్రభు వారు చూస్తుండు కదండి. అందరూ వస్తున్నారు, అందరూ వాళ్ళ సామర్థ్యం కొద్ది వేస్తున్నారు కదా. అయితే బీద విధవరాలు కూడా వచ్చింది. ఏమొచ్చి ఏం వేసిందండి? రెండు కాసులు. తనకున్నవన్నీ ఏం చేసింది? వేసేసింది కదండి. ఇప్పుడు ఏమని కాదులే కదండి, కొంతమంది చాలా సంఘాలు ఏం చేస్తారండి? నిలువు దోపిడి అంటే ఏంటంటే, ఏం దోపిడి? నిలువు దోపిడి అంటే చెవులకున్న బంగారం అంతేనండి, ముక్కలు బంగారం, మెడలో ఉన్న గోల్డ్ కానీ ఇంకేదైనా గాజులు కానీ మొత్తం వేసేస్తారు కదండి. చాలా మంది ఆ నాకు తెలిసిన ఒక బెదరుండు, వాళ్ళ అంటే అన్న వరుస వరుస అవుతాడు. వాళ్ళ సిస్టర్ అంతకుముందు కలర్ టెంపుల్కి వెళ్ళింది. ఇది సతీష్ కుమార్ గారు ఇక్కడ ఆరంభించే మునుపు వేరే చోట కిరాయి తీసుకుని నడిపిస్తున్నప్పుడు అప్పుడు నాకు తెలిసింది. ఆమె ఏం చేస్తూ వచ్చిందంటే ఆ సండేస్ మందిరానికి వెళ్ళి నిలువు దోపిడీ చేసింది. నిలువు దోపిడీ అంటే మొత్తం బంగారం ఏదన్నా మెడలో ముక్కులకు అన్నీ ఏం చేసింది, వేసేసింది కదండి. అయితే ఇక్కడ ఏంటంటే ఈ బీద విధవరాలు ఏం చేస్తుంది వచ్చిందంటే, నా ఇంట్లో దేవుడి మందిరంలో సమృద్ధి ఉన్నప్పుడు నా ఇంట్లో ఏముండిద్ది? సమృద్ధి ఉండిద్ది, నాకు క్షేమం ఉండిద్ది, నాకు భద్రత ఉండిద్ది, నాకు మేలు కలిగిద్ది అనేసి తనకి వెనక ముందు ఏమి చూసుకోలేదు. కానీ దేవుడు మందిరాన్ని తీసుకొచ్చి తనకి ఆ సంపాదన ఏం చేసిందంటే కానుక పెట్టెలో వేసింది అనమాట. ఇదే ఆ సువార్తలో మనం తీయని అవసరం లేదండి. ఆ మార్కు సువార్త పన్నెండు పన్నెండు అధ్యాయం నలభై రెండులో కూడా ఈ విధంగానే రాయబడింది. తర్వాత మీరు చదువుకోండి. అక్కడ కూడా ఆ వేద బీద విధవరాలు ఏం చేసిందంటే కానుక పెట్టెలో తనకు కలిగినంత తీసుకొచ్చి వేస్తూ వచ్చింది అనమాట. ఇప్పుడు ఎవరు సాక్ష్యం చెబుతున్నారు ఏమి గురించి? యేసు ప్రభువారు చెబుతున్నారు. ఇప్పుడు ఆయన గురించి ఎవరు చెబుతున్నారు? ఆయనే చెప్పుకుంటున్నారు కదండి. ఆయన గురించి ఎవరు చెప్పుకుంటున్నారు? ఆయన. ఇప్పుడు నా గురించి నేను చెప్పుకుంటే ఏముంది? ఉందా? ఏమైనా ఉందండి? నేను గొప్పవాడిని అని చెప్పుకుంటే ఉపయోగం ఉందా? ఎవరు చెప్పాలా? యేసు ప్రభువారు మన గురించి సాక్ష్యం చెప్పాలా? సంఘంలో అదే ఆత్మీయత సేవకులు మన గురించి ఏం చేయాలా? సాక్ష్యం చెప్పేవారు ఉండాలి. అటువంటి అనుభవం కలిగి మనం లేకపోతే కదండి ఈ యొక్క పరిచర్య వల్లే మన మన యొక్క జీవితం కూడా సరైన అనుభవంలోకి ఉండవు, నమ్మకంగానే ఉండవు కదా, యథార్థంగా ఉండవు. సరే, తను చేసేదంతా ధర్మశాస్త్ర ప్రకారం కరెక్ట్గానే చేస్తుండు, అయినప్పటికీ తన తానే పొగుడుకుంటుండు. మనం కూడా అనేక సందర్భాలు విశ్వాసంలో ఆత్మీయ జీవితంలో మనం వెళ్తున్నప్పుడు, మనం పరుగులు తీస్తున్నప్పుడు దేవుడికి చేయాల్సిన సమయం కావచ్చు, దేవుడికి చేయాల్సిన భాగం కావచ్చు, దేవుడికి చేయాల్సిన తలంపులు కావచ్చు, ఇవన్నిట్లో మనం కొన్నిసార్లు మన హృదయంలో మనం పొగుడుకుంటా ఉంటాం. మన తలంపుల్లో మనం ఆలోచిస్తాం, నేను ఇంతగా చేస్తున్నా కదా దేవుడి కొరకు, నేను ఇంతగా దేవుడి కొరకు వాడబడుతున్నా కదా, నేను క్రమంగా దేవుడి మందిరానికి వస్తున్నా కదా, నేను నా సమయం కూడా నేను కేటాయించేసి దేవుడి మందిరానికి వస్తున్నా కదా, ఆ అనేకమైన పరిస్థితులు నాకు ఎదురవుతున్నాయని కూడా కుటుంబంలో వ్యక్తిగతంగా అనేక సందర్భాలు ఈ సందేహాలు మన జీవితంలో ఉంటాయి అన్నమాట. ఈ సందేహాలు మన జీవితంలో లేకుండా ఏం చేయాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు అందుకని ఏమంటాడంటే బల నమ్మకమైన మంచి దాసుడా అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే మన కొంతకాలంలో కొంత సమయంలో నమ్మకంగా ఉన్నప్పుడు, యథార్థంగా ఉన్నప్పుడు మన జీవితంలో ఏ విధమైన మేలు చేయాలో ఆయన తెలుసు అన్నమాట. అందుకనే వాక్య పరిచర్య కానీ సేవ కానీ ఏదైనా కానీ నేను ఈ విధంగా చేస్తాను ప్రభువా అని ముందుకు వస్తే అది కుదరదు. ఎందుకు కుదరదు అంటే ఏదైనా కానీ ఆయన ఆలోచన ప్రకారం, ఆయన ఇష్ట ప్రకారం, ఆయన ఉద్దేశించిన ఉద్దేశం ప్రకారమే నిన్ను నన్ను వాడుకునేవాడుగా ఉంటాడు. నేను రెడీగా ఉన్నాను ప్రభా, నేను సిద్ధంగా ఉన్నాను ప్రభా, నన్ను వాడుకుంటే అది కాదు. ఆయన ఆలోచనలు ఆయన సంకల్పాలు వేరు ఉంటాయి, మనకు అర్థం కావు ఇవన్నీ. మనకేం అర్థం అవుతుంది అంటే నేను రెడీగా ఉన్నాను ప్రభా, నేను ఈ విధంగా ఉన్నాను ప్రభా, నేను ఈ విధంగా చేస్తాను ప్రభా, నాకు మంచి సామర్థ్యం ఉంది ప్రభా, నేను ఏదైనా చేయగలుగుతాను అనే ఆలోచనతో మనం ఉంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభు ఏ సమయంలో ఏ విధంగా నిన్ను నన్ను నిలబెట్టుకోవాలో, ఏ రీతిగా వాడుకోవాలో, ఏ రీతిగా మన మీద మనం ఆధారపడకుండా ప్రభు మీద ఆధారపడేలాగా నీ జీవితంలో నా జీవితంలో మేలు చేయాలని కదండి. నీ జీవితంలో నా జీవితంలో సంఘం ఇచ్చి, సావాసం ఇచ్చి, నియమ కూడికలు ఇచ్చి అనేక రీతులుగా నిన్ను నన్ను ఏం చేస్తుండండి? ఆదరిస్తూ ఉండు, నిన్ను నన్ను బలపరుస్తూ ఉండు. నా వ్యక్తిగత జీవితంలో అనేకమైన పరిస్థితులు వచ్చినప్పుడు నేను ఇదే ఈ విధంగా ఆలోచిస్తా, ఎందుకు ప్రభా నేను ఈ విధంగా ఆ బయటకు పరిచర్యకి వెళ్తాను కదా, నేను ఈ విధంగా వాక్యం చెబుతాను కదా, ఈ విధంగా నేను బోధిస్తాను కదా, ఏంది పరిస్థితులు నేను ఆలోచించినప్పుడు కదండి కొన్నిసార్లు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేస్తాడు? మౌనంగా ఉంటాడు. ఎందుకు మౌనంగా ఉంటాడు? ఇప్పుడు నా ఇప్పుడు నా కంట్లో ఏముంది? దూలం. ఏముంది? నా కంట్లో దూలం తీసుకోకుండా ఏందండి నేను ఎదుటి వారిని చూపెడితే ఉపయోగం ఉంది? దేవుడు అనుభవాలు నేర్పించాలని ఇష్టపడుతుండు, ఆయన మీద ఆధారపడాలని ఇష్టపడుతుండు, ఆయన స్తుతించేవారుగా నువ్వు నేను ఉండాలని ఆయన ఇష్టపడతా ఉండు అనమాట. అందుకనే ఈయన తను తానే పొగుడుకుంటుండు, తను తానే మెచ్చుకుంటుండు, తను తానే గొప్పగా చేసుకుంటుండు. ఆ అందుకని చూడండి కీర్తనలు కూడా చెబుతాడు, మనం చూసుకోవచ్చు. కీర్తన గ్రంథము మొన్న ఆయన ఏ విధంగా చేస్తూ వచ్చిండో నూట మూడో కీర్తన, ఆ కీర్తనలో నూట మూడో కీర్తన పద్నాలుగు చదవండి, పద్నాలుగు వచ్చి వచ్చిన చదవండి.
మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది.
ఆ ఆ
మనము మట్టివారమని ఆయన జ్ఞాపకం చేసుకొనుచున్నాడు.
ఆ
నరుని ఆయువు గడ్డివలెనున్నది.
ఆ
అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును, దాని మీద గాలి వీచగా అది లేకపోవును.
ఆ చాలండి, చాలండి. మనం నిర్మింపబడిన రీతి ఆయనకి తెలిసే ఉన్నది. మనం మట్టి వారమని ఆయన ఏం చేస్తాడంటే ఎప్పుడు మనం మనం ఏదో అనుకుంటాం కానీ కదా, మనం ఏ విధంగా నిర్మించబడతా వచ్చామో, ఏ విధంగా నిన్ను నన్ను సృజిస్తూ వచ్చిండో, ఏర్పాటు చేసుకుంటూ ఆయన తెలిసే ఉన్నది. కానీ ఈ యొక్క వ్యక్తి ఏం చేస్తుండంటే తను తానే నేను గొప్పవాడుగా చూసుకుంటుండు. ఆ తనతో వచ్చిన ఇతరులను కూడా కదండి, ఇతరులను కూడా వాళ్ళందరూ సరైన వాళ్ళు కాదని తన ఉద్దేశం. తర్వాత నాతో పాటు వచ్చిన ఈ సుంకరి కూడా ఎవరు సరైనవాడు, సరైన వ్యక్తి కాదు, తనకు సరైన ప్రార్థన లేదు, సరైన అనుభవం లేదు, సరైన విశ్వాసం లేదు, సరైన నిన్ను సేవించలేదని తన యొక్క ఆలోచన కలిగి తను జీవిస్తూ వచ్చింది అన్నమాట కదండి. మన జీవితంలో అసలు ఆలోచన లేదు. అందుకనే ఆ అపోస్తుల కార్యాలు తీయనవసరం లేదు. అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయం మొదటి నుంచి కూడా పేతురు యోహానులు ఏం చేశారండి? ఆ మొదటి పగలు మూడు గంటల సమయంలో ప్రార్థనా కాలం దేవాలయానికి వెళ్ళినప్పుడు పుట్టిన మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు కనపడినప్పుడు ఏం చేశారంటే ఆ వ్యక్తిని కూడా జీవములోకి లేకపోతే యేసు దేవుడి యొక్క ఆలయమునకు నడిపిస్తూ వచ్చారు కదండి. అంటే అక్కడ ఆ వ్యక్తిని తను వీళ్ళు వెలిగించబడ్డారని, లేకపోతే వీళ్ళు ఏదైనా చేయగలుగుతారని ఏ విధమైన అనుమానం లేకపోతే ఏ విధమైన తను తను మెచ్చుకోలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నతమైన వాడు, యేసు ప్రభువారు సమ సమ ఏదైనా చేయగలవాడు, యేసు ప్రభువారు సామర్థ్యం గలవాడు అని తన జీవితంలో వాళ్ళిద్దరు కలిగి ఉన్నారు. కాబట్టి పుట్టుకుంటూ వాడిని ఏం చేశారండి? యేసుక్రీస్తు నామంలో ఏం చేశారు? లేపగలుగుతూ వచ్చారన్నమాట. అందుకని ఇక్కడ చూడండి, మళ్ళా మా రండి వెనక్కి రండి, ఒకసారి లూకా సువార్తకు రండి, కొద్ది కింద కూడా చదవండి.
అయితే సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
ఆ ఆ ఆ ఆ ఆ చాలు. చూసామండి. అయితే పరిసయ్యుడు ఏం చేసిండు? తను ప్రార్థన చేసిండు, ముగించుకుండు, ఏమైపోయిండు? అయిపోయింది. ఇప్పుడు సుంకరి ఏం చేస్తాడండి? ఆ దూరంగా నిలబడ్డాడు, ఆకాశం వైపు కనులెత్తుటకు ఏం చేయలేదంట. ఎందుకని? అందుకని చూడండి, కీర్తన ఎనిమిదో అధ్యాయం మూడో వచనం చదవండి. కీర్తన ఎనిమిది, ఇక్కడ మాట చూసుకోవచ్చు మనం, మనకు తెలిసిన రెఫరెన్స్లు ఇవన్నీ అయినప్పటికీ.
నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడేపాటి వాడు?
అదండి చూసా.
నీవు
ఇక్కడ చూసుకున్నప్పుడు నీ చేతి పనైన ఆకాశమును నువ్వు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా.
చూ
ఇక్కడ దావీదు తన యొక్క జీవితంలో ఏ విధమైన అనుభవం కలిగి ఉంటుండు. దే చేతి పని దేవుడు ఆకాశాన్ని చూస్తుండు. ఆ దేవుడి యొక్క సృష్టిలో ఏ విధమైన ఆయన గొప్పతనం ఉందో చూస్తా ఉండు, ఆయన ఎంత గొప్పవాడు అని చూస్తా ఉండు. నీ చేతి పైన ఆకాశమును కలుగు చేసిన చంద్ర నక్షత్రాలు నేను చూడగా నువ్వు మనుషుల్ని జ్ఞాపకం చేసుకుంటూ వాడు ఏ పాటి వాడు కదండి. ఇక్కడ ఇతను దూరం నుంచి నిలబడి చూసిండు, రమ్ము కొట్టుకుంటుండు, పాపినని గ్రహించిండు. ఎందుకు? ఆయన యొక్క ఆ సృష్టిలో ఆయన చేతి పని చూస్తూ వచ్చిండు, ఆయన ఎంత గొప్పవాడో చూస్తూ వచ్చిండు, ఆయన ఎంత ఉన్నత ఎంత ఉన్నతమైన వాడో చూస్తూ వచ్చిండు. ఎప్పుడైతే తను ఆ విధమైన అనుభవం కలిగి ఉండో తన మనోనేత్రాలు వెలిగించబడుతూ వచ్చినాయి. తను అంగీకరి యేసుక్రీస్తు ప్రభువాన్ని అంగీకరించిన వాడుగా చూస్తా ఉన్నాం కదండి. ఇక్కడ దావీదు యొక్క జీవితంలో అక్కడ కూడా తను అదే అంటాడు, ఆయన యొక్క సృష్టిని చూసి ఎంతగానో ఆశ్చర్యపోతాడు. అందుకనే మన బల్ల కాడికి వచ్చినప్పుడు ఏం చేయాలండి? అందుకనే ఆరాధనలో కూడా చూసుకున్నాం కదా, మొదటి యోహాను రాసిన పత్రిక చూడండి ఒకసారి చూద్దాం. మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం దయచేసి చదవండి పైనుంచి.
మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యముండదు.
ఆ అది ఆ ఆ
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
ఆ ఆ ఆ అదండి. ఇప్పుడు సుంకర ఏమైపోయిందండి? ఆ దూరం నుంచి నిలబడ్డాడు, ఆకాశం చూడటానికి ధైర్యం చాలేదు, పాపినైన నన్ను ఏమండు కరుణించు అని అడిగిండు. కరుణించనగానే ఏమైపోయిండు? అతను నీతిమంతుడిగా తీర్చబడ్డాడు, పాపం లేనివాడుగా అయిపోతూ వచ్చిండు కదండి. తనకన్నా ఇతను నీతిమంతుడిగా తీర్చబడుతూ వచ్చిండు అనమాట. అందుకని తను ఈ విధమైన అనుభవంలో ఉండనమాట. ఇక్కడ ఏ విధంగా తన పాపాలు కదండి, మన యొక్క లోపాలు కదండి, మన బలహీనతలు, ఏ విషయంలో అయితే ఆ దేవుడికి అనుకూలమైన జీవితం కలిగి లేము, ఏ విషయంలో అయితే దేవుడిని గణపరచలేకపోతున్నాము, ఏ విషయంలో అయితే దేవుడిని మహింపరచలేకపోతున్నాము, ఈ బలహీనతలు ఏం చేయాలా? మన పాపాలు మనం ఒప్పుకున్న వేళ ఆయన ఎవరండి? నమ్మదగిన వాడు కదండి, నీతిమంతుడు. మన పాపం నుంచి మనం క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనల్ని ఏం చేస్తాడండి? పవిత్రులుగా చేస్తుండు. ఇప్పుడు ఈ యొక్క సుంకర ఏమైండు? పవిత్రుడైండా లేదా కదండి? పవిత్రుడు అయిపోతుంది, నిర్దోషిగా అవుతూ వచ్చిండు, నీతిమంతుడిగా అవుతూ వచ్చిండు. అందుకనే ఆ మనం రక్షించబడ్డ నాటి నుంచి నేటి వరకు కూడా అనేక సందర్భాల్లో ఇటువంటి పరిస్థితులు ఎన్నో ఎదురవుతూ ఉంటాయి కదండి. ఎప్పుడు మన జీవితంలో ఏం సంభవిస్తుందో తెలియదు. అందుకనే ఆ యాకోబు రాసిన పత్రిక చూడండి, యాకోబు రాసిన పత్రిక ఆ నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. యాకోబు నాలుగు పద్నాలుగు, అక్కడ కూడా మాట చెబుతూ ఉంటాడు.
రేపేమి సంభవించునో మీకు తెలియదు.
ఆ ఆ ఆ
మీ జీవమేపాటిది? మీరు మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారు. కనుక ప్రభు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను.
అది కదండి. రేపు ఏమి సంభవిస్తుందో మనకి తెలియదు. మనం ఎంత విశ్వాసమైనప్పటికీ, ఎంత ప్రార్థన చేసినప్పటికీ, ఎంత యథార్థంగా ఉన్నప్పటికీ, అంటే దేవుడు మన హృదయం కన్నా అధికుడు అనమాట. మన హృదయాన్ని చూసేవాడు, మన తలంపులు చూసేవాడు, మన ఆలోచనలు చూస్తాడు అనమాట, అన్నీ చూస్తాడు అనమాట. అదేవిధంగా సంఘంలో దైవసేవకులు కూడా మన యొక్క అన్ని మన యొక్క మాట తీరు కానీ, లేకపోతే మన ప్రవర్తన కానీ అన్నీ దైవ సేవకులు కూడా ఏం చేస్తారండి, గమనిస్తూ ఉంటారు, పరీక్షిస్తూ ఉంటారు అన్నమాట. అందుకనే ఏం చేయాలి, రేపు ఏమి సంభవించిందో మనకు తెలియదు కదండి. మీ జీవం ఏ పాటిది, కొంతసేపు కనబడి అంతలోనే మామైపోయే ఆవిరి వంటి వారే. ప్రభు చిత్తం అయితే మనం కదండి, ప్రభు చిత్తం అయితే మనం బ్రతికి ఉండి ఏం చేయాలండి, ఇది అదంటే ప్రభు పని చేసేవారంగా కదండి, మనం గొప్పలు చెప్పుకునే వారం కాకుండా కదండి, సుంకర వలె తగ్గించుకొని మన లోపాలు సరి చేసుకునే వారంగా, బల్లకాడికి వచ్చినప్పుడు ఏం చేయాలండి, ప్రభువుతో సమ్మతపడే వారంగా ఉండాలి. ఎక్కడైతే ఆ ఆ వారం అంతట్లో కూడా, నెలంతట్లో కూడా ఎక్కడైతే ఆ మరి చిన్న చిన్న విషయాల్లోనే, లేకపోతే నియమ నియమ కూడికల విషయంలో కావచ్చు, ప్రార్థన చేసే విషయంలో కావచ్చు, ఆ వాక్యం చదివే విషయంలో కావచ్చు, ఆ దేవుని మహింపరిచే విషయంలో కావచ్చు, వీటిలో మనం తప్పిపోయే స్వభావం ఉండిద్ది అనమాట. నేను బాగానే ఉన్నా అనుకుంటాం, లేకపోతే ఒక గంట సేపు ప్రార్థన చేస్తే, లేకపోతే వాక్యం చదువుకుంటే ఆ గంట సేపు నన్ను వేరే వేరే విధమైన వేరే విధంగా మనం సంతోషించవచ్చు, లేకపోతే లోకానుసారంగా సంతోషించవచ్చు. ఎందుకంటే నేను ఒక ఇంతసేపు దేవుడి సన్నిధిలో గడిపాను, లేకపోతే ఇంత సమయం దేవుడికి ఇచ్చాను, లేకపోతే ఈ విధమైన దేవుడిలో గడిపాను, ఇప్పుడు నాకు చాలు, ఎందుకు తృప్తిగా ఉంది. తర్వాత లోకంలో ఇంకొంచేపు నేను ఏం చేయాలా, ఆనందించాలి కదండి. ఈ యొక్క స్వభావం ఈ యొక్క స్వభావం మన మన జీవితంలో వస్తానే ఉంటుంది అనమాట. అందుకనే మనం బల్లకాడికి వచ్చినప్పుడు ఏం చేయాలంటే, ఆ సుంకర వాళ్ళు ఏం చేయాలంటే, నన్ను కరుణించయ్యా, నన్ను క్షమించయ్యా, ఆ నా యొక్క బలహీనతలు పెరిగిన వాడువు, నా లోపాలు పెరిగిన వాడువు, నా కుటుంబ పరిస్థితి పెరిగిన వాడువు, నా సమస్యలు పెరిగిన వాడువు, నేను నా గురించి ఎంత గొప్పగా చెప్పుకున్నా నీకు తెలుసు కదండి. నా గురించి నేను ఎంత గొప్పగా చెప్పుకున్నా ఎవరు తెలుసు తెలుసు.
మనం రహస్యం ఏముండదు ఆడ, ఆయన కాడ దాచిపెట్టేదే ఉండదు. ఎంత గొప్పగా అని చెప్పుకొని ఎంత రహస్యంగా పెట్టిని ఆయనకి ఆ మరుగైనది ఏం లేదు కదండి. మనం ఎవరి ఎవరికి లెక్కప్ప చెప్పాల్సి ఉన్నదో ఆ దేవుని కనులకు మరుగులేక సమస్తం ఏముందండి, తేటగా కనపడుతున్నాడు. ఆయన సమస్తాన్ని చూస్తున్నవాడు, సమస్తం ఆయన తెలుసు కాబట్టి మన బలం ఎంతో, మన బలహీనత ఎంతో కదండి, మన సామర్థ్యం ఎంతో, మన ప్రార్థనా జీవితం ఎంతో కదండి, మన సమస్తం ఆయన తెలుసు కాబట్టి మనం ఏం చేయాలంటే రేపు ఏమి సంభవిస్తుందో మనకి తెలియదు కదండి. ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులు చూస్తున్నాం, ఎక్కడ చూసినా యేసు ప్రభు రాకట ఎంతో సమీపంగా ఉంటుంది, గడ్డు దినాలు ఉంటున్నాయి, భయంకరమైన పరిస్థితులు ఉంటున్నాయి. అందుకనే మనం ఏ విధంగా ఉండాలంటే బుద్ధి కలిగిన కన్యకల వల్ల ఏం చేయాలండి, ప్రతి విషయంలోనే సిద్ధపాటు కలిగిన వారంగా కదండి. ఆ పరిచర్య వల్లే మనం అసలు తలంపు లేకుండా మనం దేవుడి మందిరానికి వచ్చాం కాబట్టి, ఆయన సజీవుడు కాబట్టి, ఆయన పరిశుద్ధుడు కాబట్టి, ఆయన పాపం లేని వాడు కాబట్టి, అంతేకాదు కానీ ఆ జగత్ పునాది వేయకమునుపై క్రీస్తులో నిన్ను నన్ను ఏం చేసిండండి, ఏర్పాటు చేసుకుంటూ వచ్చిండు అన్నమాట కదండి. అసలు స్వభావం కలిగి, అసలు ఆలోచన కలిగి మనం ప్రభువుని సేవించే వారంగా, ప్రతి విషయంలో మనం సరిచేయబడే వారంగా, ప్రతి విషయంలో నమ్మకంగా ఉండేవారంగా ఉన్నప్పుడు కదండి మన లోపాలు నిజంగా సుంకర వల్ల సరిచేయబడతా ఉంటాయి. దేవుడికి మనం యథార్థంగా జీవించే వారంగా ఉంటాం, నమ్మకంగా ఉంటాం. మనం పరీక్షించుకుందాం, పరీక్షించుకొని ఆ విధంగా మనం బలలో పాల్పొందుదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించి ఆశీర్వదించును.